రాష్ట్రంలో కలకలం సృష్టించిన రంగారెడ్డి జిల్లా మీర్పేట్ గూడ హత్య ఘటనపై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు నిందితుడు గురుమూర్తికి సమీప బంధువైన ఓ మహిళతో వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణంగా వివరాలు రాబట్టారు పథకం ప్రకారం భార్యను హత్య చేసిన గురుమూర్తి ఓ వెబ్ సిరీస్ ప్రేరణగా తీసుకుని మృతదేహాన్ని మాయం చేసి తప్పించుకోవాలనుకున్నట్లు సమాచారం మరోవైపు నిందితుడు హత్య చేసినట్లు చెప్పినా దానికి సంబంధించి ఆధారాలు లభించలేదు అతడు చెప్పిన విషయాలపై ఆధారపడకుండా వేర్వేరు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు ఏపీలోని ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి అదే గ్రామానికి చెందిన మాధవితో పదమూడేళ్ల క్రితం వివాహమైంది వీరికి ఇద్దరు పిల్లలున్నారు గురుమూర్తి సైన్యంలో చేరి నాయక్ సుబేదార్గా పదవీ విరమణ పొందాడు ప్రస్తుతం కంచన్బాగ్ డీఆర్డీఏలో కాంట్రాక్టు భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు గురుమూర్తి కొన్నాళ్లుగా ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు భార్యకు విషయం తెలిసి ఇద్దరి మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి ఈ క్రమంలోనే భార్య అడ్డు తొలగించుకునేందుకు పథకం పన్నాడు సంక్రాంతి సందర్భంగా ఇద్దరు పిల్లల్ని హైదరాబాద్లోని తన సోదరి ఇంటికి పంపించాడు పదమూడు పద్నాలుగు తేదీల్లో భార్యతో కలిసి పిల్లల్ని చూసేందుకు వెళ్లాడు పదిహేనవ తేదీన ఉదయం గురుమూర్తికి అతని భార్యకు మళ్లీ గొడవ మొదలైంది ఈ క్రమంలోనే భార్య తలమీద కొట్టడంతో ఆమె అక్కడికక్కడే మరణించింది మృతదేహాన్ని మాయం చెయ్యాలనే ఉద్దేశంతో ముందుగా శౌచాలయంలోకి తీసుకెళ్లి కత్తితో ముక్కలుగా నరికాడు ఆ తరువాత బకెట్ నీళ్లను హీటర్తో వేడిచేసి ముక్కల్ని వేశాడు అవి మెత్తగా మారాక మాంసాన్ని రోకలితో దంచి ముద్దగా చేశాడు వాటిని సంచుల్లో నింపి సమీపంలోని చెరువులో పడేశాడు మృతదేహాన్ని మాయం చేసిన తర్వాత గదిని నీళ్లతో చేశాడు పదిహేడవ తేదీ సాయంత్రం భార్య కనిపించడం లేదని భార్య తల్లిదండ్రులకు ఫోన్లో చెప్పాడు చిన్న గొడవతో ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు పోలీసులకు ఫిర్యాదు చేయించాడు ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఇంటి వద్ద సీసీ కెమెరాల్ని పరిశీలించిన పోలీసులు మాధవి ఇంటి లోపలికి వెళ్లడం తప్ప బయటకొచ్చే దృశ్యాలు ఫుటేజీలో రికార్డు కాకపోవడంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది నిందితుడు మృతదేహాన్ని చెరువులో విసిరేసినట్లుగా చెబుతున్నా అక్కడ ఇంకా ఆధారాలు లభించలేదు బుధా గురువారాల్లో నిందితుడి నివాసాన్ని పరిశీలించిన క్లూజ్ టీం ఫోరెన్సిక్ బృందాలు నీళ్ల బకెట్ వాటర్ హీటర్తో పాటు ఇంట్లో కొన్ని కీలక ఆనవాళ్లు సేకరించారు వీటిని పరీక్షల కోసం ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు బకెట్లో వేసి శరీరం ముక్కలు ఉడికించినట్లు కొన్ని ఆధారాలు లభ్యమయ్యాయి